ఏపీలో రాజకీయం వేడెక్కుతోంది. ఇప్పటి నుంచే ఎన్నికల హీట్ మొదలైపోయింది. గెలుపు కోసం అన్ని పార్టీలు వ్యూహాలు సిద్ధం చేస్తున్నాయి. నువ్వా నేనా అన్నట్టు తలపడుతున్నాయి. వైసీపీ సిద్ధం అంటే Janasena సైతం మేము సిద్ధమే అంటూ కౌంటర్ ఇస్తోంది. మరోవైపు టీడీపీ రా కదలిరా అంటూ పిలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా chandrababu బహిరంగ సభలతో హోరెత్తిస్తున్నారు. ఇంకా ముందు ముందు మరిన్ని పోటాపోటీ కార్యక్రమాలకు పార్టీలు సిద్ధమవుతున్నాయి.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ప్రజాక్షేత్రంలోనే కాకుండా సోషల్ మీడియా వేదికగా కూడా సవాళ్లకు సై అంటున్నారు. వాటికి సినిమాలు కూడా రెడీ అయ్యాయి. వైసీపీకి అనుకూలంగా యాత్ర టూ చిత్రం విడుదలకు సిద్ధమైంది. ఫిబ్రవరి తొమ్మిదిన ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. అయితే దీనికి పోటీగా పవన్ సినిమా విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. యాత్ర టూ రిలీజ్ రోజునే power star Pawan Kalyan cameraman గంగతో రాంబాబు సినిమాని రీ రిలీజ్ చేయాలని నిర్మాతలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ చిత్రంలో పొలిటికల్ సన్నివేశాలు ఉండడంతో పాటు అలాంటి వాడికి ఓటేస్తే నీ కరెంటు బిల్లు పెరిగిపోద్ది, నీకు దూల తీరిపోద్ది వంటి జనాలని ప్రభావితం చేసే డైలాగులతో పవన్ ఫ్యాన్స్ కి కాస్త హుషారొస్తుందని నిర్మాతలు భావిస్తున్నారు. ఇప్పటికే రీ రిలీజ్ చేసిన సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సత్తా చాటడంతో కెమెరామెన్ గంగతో రాంబాబు కూడా విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. ఇక గత ఎన్నికలకు ముందు కూడా యాత్ర వన్ సూపర్ హిట్ అయింది. ఆ సినిమాలో వైఎస్ఆర్ జీవితాన్ని ఆవిష్కరించారు. వైసీపీకి భారీగా ఓట్లు రావడానికి ఈ చిత్రం కూడా ఓ కారణమైంది. ఈ నేపథ్యంలోనే యాత్ర టూ పై కూడా వైసీపీ బోలెడు ఆశలు పెట్టుకుంది. మరి యాత్ర టూకు పోటీగా పవన్ సినిమా కెమెరామెన్ గంగతో రాంబాబు రీ రిలీజ్ అవుతూ ఉండడం ఉత్కంఠ రేపుతోంది.